బిగ్ బాస్ ఇప్పుడు ఫైనల్గా ఆల్మోస్ట్ ఫైనల్గా వచ్చేసింది. ఇప్పుడు అందరూ కళ్యాణ్, తనుజ, ఇమాన్యుల్ అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం మాత్రం తమ్ముడు ఇమ్మాన్యుల్ గారే అని నా ఫీలింగ్. Why because ఆయన గేమ్ ఆడారు. ఫస్ట్ నుంచి గేమ్ ఆడారు. ఇప్పటికీ ఆడుతున్నారు కాబట్టి ఆయన సూపర్ అనే చెప్తాను. బట్ కొన్ని కొన్ని మిస్టేక్స్ ఆయనలో కూడా ఉన్నాయి ఇమ్మాన్యుల్ గారిలో. బట్ ఫైనల్‌గా ఆయన వినాలని నేను కోరుకుంటున్నాను. బట్ బయట పోలింగ్ ప్రకారం అయితే కళ్యాణ్ గారు, తనుజ గారు టాప్‌లో ఉన్నారు, చూడాలి.
ఓటీటీ తప్ప ఇప్పుడు వచ్చి లేడీకి ఇవ్వలేదు కదా, తనుజకి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
బిందు మాధవి గారికి ఇచ్చారు కదండీ!
అదే ఓటీటీ అన్నాను, దాని ఓటీటీలో వచ్చింది కదా, అది తప్ప డైరెక్ట్ ఇప్పుడు వచ్చి బిగ్ బాస్లో ఇవ్వలేదు కదా.
యెస్. యెస్. అంటే లైక్ నేనేమంటానంటే అండి, ఇప్పుడు లేడీయా, జెంటా అని కాదు. మనం చూడాల్సింది గేమ్ చూడాలి, ఎంటర్‌టైన్‌మెంట్ చూడాలి, అన్నీ చూడాలి కాబట్టి, ఇప్పుడు నాకు యాస్ ఎ లేడీగా నాకు నిజంగానే లేడీకి సపోర్ట్ చేయాలని ఉంది మనసులో. టు బీ ఫ్రాంక్‌గా మాట్లాడంటే. కానీ అదేమైపోతుంది, మన సెల్ఫిష్‌నెస్ అయిపోతుంది. ఏదో ఆడవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళని గెలిపించాలి. ఇది కరెక్ట్ కాదు బిగ్ బాస్ హౌస్‌లో. సో, అందుకని నేనేమంటానంటే కష్టపడి ఆడుతుంది ఎవర్రా అంటే మన ఇమ్మాన్యుల్ గారు అని నా ఫీలింగ్ అండి. మిగతా వాళ్ళు ఆడట్లేదని కాదు. అందరికంటే కొంచెం మనోడు ఎక్కువ ఆడుతున్నాడు. డిమోన్ పవన్ వీళ్ళందరికంటే ఎక్కువ ఆడతారు కానీ, బట్ తను ఫస్ట్ నుంచి కొంచెం డల్ అయిపోయి ఇప్పుడు ఆడుతున్నారు కాబట్టి కొంచెం లేదు.
యాజ్ యూజువల్ అండ్ కళ్యాణ్ కూడా common Pawan and army Pawan అన్నారు, ఆయన కూడా ఇచ్చే అవకాశం ఉన్నాయంటున్నారు.
ఇవ్వచ్చండి. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఆర్మీ కళ్యాణ్ కూడా ఇప్పుడిప్పుడు భలే ఆడుతున్నారండి. అంతెందుకు ఇప్పుడు ఫినాలి టికెట్
అవును.
టికెట్ ఫినాలే.
ఓకేనా? దాన్ని కూడా తనే ఫస్ట్ కొట్టబోతున్నాడని నా ఫీలింగు. ఎందుకంటే ఆడేవాళ్ళలో తనే బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు రీతుకి, బన్నీ గారికి తనకి పడుతుంది పోటీ. దాంట్లో కూడా మనోడు విన్ అయ్యాడు. మరి చూడాలండి ఏంటనేది.
సుమన్ శెట్టి సోషల్ మీడియాలో ఎమోషనల్ బీజేపీ లేపారు, ఇప్పుడు సడన్గా ఎందుకు దిగిపోయాడు అంటారు?
సడెన్‌గా అంటే మనోడు ప్రతి ప్రతి నామినేషన్‌లో ఫన్ చేసేస్తున్నాడు. లేదంటే సేఫ్ నామినేషన్స్ ఇస్తున్నాడు. అది కరెక్ట్ కాదు కదా! సో, ప్రతిసారి సేఫ్ నామినేషన్స్ అనేవి రాంగ్. ఎందుకంటే జనాలు చూసేవాళ్ళు మనకి తెలుసు కదా! What is what అనేది. సో, అందువల్ల ఆయన్ని మేబీ తగ్గించినట్టున్నారు. అది కాకుండా that Tanuja గారు ఒక్కడే ఉన్నప్పుడు సుమన్ శెట్టి గారిని లేపుతా ఉన్నారు. ఇప్పుడు కళ్యాణ్ గారు యాడ్ అయ్యారు మళ్ళీ. సో, ఖచ్చితంగా కష్టం అనమాట. అండ్ నెక్స్ట్ వీళ్ళిద్దరు కాకుండా వీళ్ళిద్దరు లేపడం డిమోన్ పవన్ వస్తున్నాడు మళ్ళీ వీళ్ళకి ధీటుగా.
అవును.
కాబట్టి సుమన్ శెట్టి గారు వెనక్కి వెళ్ళిపోయారు అనమాట.
నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవుతారంటారు?
ఈ వీక్ ఎలిమినేషన్ సుమన్ శెట్టి గారు అని అనుకుంటున్నాను. యెస్.
ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే?
డబుల్ ఎలిమినేషన్ ఉంటే లైక్ సంజన గారు, సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతే బాగుంటుంది. Why because Bharani గారు గేమ్ స్టార్ట్ చేశాడు. చాలా బాగా ఆడుతున్నాడు ఇప్పుడిప్పుడు. సో, ఆయన మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్.
టాప్ 5 చెప్తారా?
టాప్ టాప్ 5 ఆబ్వియస్లీ ఇమ్మాన్యుల్ గారు ఉంటారు.
5 5 5
ఆర్మీ కళ్యాణ్ గారు ఉంటారు. తనుజ గారు ఉంటారు. డిమోన్ పవన్ ఉంటారు.
4
అండ్ గవర్నర్ బర్నీ గారు కానీ, రీతు గారు కానీ.
భరణి భరణి గారు.
బట్ నేనేమంటానంటే బర్నీ గారు ప్లస్ రీతు ఉంటే బాగుంటుంది నా ఫీలింగ్. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి అమ్మాయి కూడా గేమ్లు బాగా ఆడింది. సో అందువల్ల
Okay okay.
మీ సపోర్ట్ ఎవరికండి?
నా సపోర్ట్ అనేం లేదండి, నేను ఓట్లేం వేయను. బట్.